Devara cinema ఎన్టీఆర్కు అన్ని భిన్న అనుభూతులే ఇచ్చింది. సినిమా ప్రకటన దగ్గర నుంచి నెగిటివ్ పబ్లిసిటీ, సినిమా విడుదల తర్వాత అసలు ఏమాత్రం బాగోలేదు అనే టాక్, సోషల్ మీడియా వేదికగా సినిమాను అత్యంత దారుణంగా ట్రోల్ చేయడం, ఒకటి కాదు రెండు కాదు. ఈ సినిమాతో ఎన్టీఆర్ మానసికంగా చాలా ఎదుర్కొన్నాడు. గతంలో ఏ సినిమాకు ఇలాంటి అనుభవం లేదు ఎన్టీఆర్కు. ఇక ఈ సినిమా ఓపెనింగ్స్ కూడా ఎన్టీఆర్కు మంచి అనుభవాలను ఇచ్చాయి. ప్రీ బుకింగ్ మార్కెట్ గతంలో ఎన్నడూ లేని విధంగా జరిగింది. ప్రీ బుకింగ్ మార్కెట్ విషయంలో ఎన్టీఆర్ చాలా పక్కా లెక్కతో కొట్టాడు. స్టార్ హీరోలు ఎవరికీ కూడా ఈ రేంజ్లో ప్రీ బుకింగ్ అమెరికాలో జరగలేదు. ఇక సినిమా విడుదల తర్వాత నెగిటివ్ టాక్ ఏ రేంజ్లో వచ్చినా సినిమా వసూళ్లు మాత్రం ఏ విధంగా కూడా తగ్గలేదనే చెప్పాలి. ఒక్కో సెంటర్లో గురి చూసి కొడుతుంది దేవర. ఇప్పుడు తనను టార్గెట్ చేస్తున్న మెగా ఫ్యాన్స్కి తన రికార్డులతో సమాధానం చెప్పాడు దేవర. మెగా ఫ్యామిలీలో స్టార్ హీరోల రికార్డులన్నీ ఇప్పుడు దేవర దెబ్బకు పూర్తిగా కనుమరుగయ్యాయి. దేవర మొదటి రోజు 90.92 కోట్ల షేర్, పవన్ కళ్యాణ్కు తొలి రోజు వచ్చిన షేర్ 87 కోట్లు మాత్రమే. అంటే దాదాపు 4 కోట్లు ఎక్కువ దేవరకు. ఎన్టీఆర్ కంటే పవన్ కళ్యాణ్కు ఫాలోయింగ్ ఎక్కువ. ఇక దేవర 2 రోజుల గ్రాస్ చూస్తే 243 కోట్లు. చిరంజీవికి ఎప్పటి వరకు వచ్చిన గ్రాస్ 225.7 కోట్లు. ఇక రామ్ చరణ్ విషయానికి వస్తే 216 కోట్ల గ్రాస్, దాదాపు 20 కోట్ల పైనే తేడా ఉంది. డివైడ్ టాక్తో దేవర సైలెంట్గా తన పని తాను చేసుకుంటూ పోయింది. దేవరను ఎక్కువగా టార్గెట్ చేసింది మెగా ఫ్యాన్స్. సినిమాలో ప్రతి ఒక్కటి టార్గెట్ చేశారు మెగా ఫ్యాన్స్.